Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. శ్రీరామ కథను వినరయ్య కార్యక్రమానికి స్వాగతం. మన hindu dharmam చరిత్ర, సంస్కృతి, ఆచారాలు, నమ్మకాలపై అనితరమైన ప్రభావం కలిగి ఉంది రామాయణంలో. ఈ రామాయణం ద్వారా సీతారాముల పవిత్ర చరిత్ర వర్ణించడం జరిగింది. అన్నదమ్ములు, భార్యాభర్తలు, తండ్రి కొడుకుల మధ్య సంబంధ బాంధవ్యాలు ఏ విధంగా ఉండాలి అనేది రామాయణంలో సుస్పష్టంగా తెలియచేయడం జరిగింది. అటువంటి గొప్ప కావ్యం గురించిన విశేషాలను మనకందించేందుకు మనతో ఉన్నారు జగద్గురు శ్రీ శ్రీ భారతీ తీర్థ పురస్కార గ్రహీత డాక్టర్ చెక్కిళ్ళ రాజేంద్ర కుమార్ గారు. మరి వారి మాటలో రామాయణానికి సంబంధించిన విశేషాలను తెలుసుకుందాం. నమస్కారం రాజేంద్ర కుమార్ గారు.
నమస్తే. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంత తత్వజ్ఞం విధుశేఖర భారతం. ఆంజనేయం మహావీర్యం బ్రహ్మ విష్ణు శివాత్మకం తర్కప్రభం శాంతం ఆంజనేయం నమామ్యహం.
రాజేంద్ర కుమార్ గారు, రామాయణానికి సంబంధించిన చక్కని విశేషాలను అంతే చక్కగా మాకు అర్థమయ్యేలా వర్ణిస్తూ ఉన్నారు. మరి అందులో భాగంగానే హనుమ లంకకి చేరుకోవడం, అక్కడ సీతమ్మ తల్లిని ఎలా దర్శించుకున్నారు, దాని గురించి వివరించండి.
మనం ఇంత ముందుగా చెప్పుకున్నట్టుగానండి, హనుమ చాలా నిరాశలోకి వెళ్ళిపోతాడు. ఎందుకంటే ఎక్కడ వెతికినా కానీ సీతమ్మ కనబడలేదు. రావణాసురుడు అంతఃపురంలో వెళ్ళాడు. రావణాసురుడి యొక్క రాణులు అంటే నిద్రలో ఉన్న వాళ్ళందరినీ చూశాడు, ఎక్కడ సీతమ్మ కనబడుతుందో అని. మండోదరిని చూసి సీతమ్మ తల్లి అనుకుని కొద్దిసేపు సంతోషపడి మళ్ళీ లెంపలేసుకొని నేను తప్పు చేశాను, నా తల్లి ఇలా ఎందుకుంటుంది అనుకున్నాడు. అలా చూస్తూ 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 వచ్చి నిరాశగా వచ్చేసి ఇంకా నేను తిరిగి కిష్కిందకాండ వెళ్ళను, నేను చనిపోతానన్న నిర్ణయించుకుంటాడు. నిర్ణయించుకున్నాక ఎందుకో ఇలా తిరిగి చూసేటప్పటికి అక్కడ ఒక పెద్ద ప్రహారీ గోడ ఉంటుంది. ఆ గోడ లోపల అశోకవనం కనబడుతుంది అనమాట. అశోక చెట్లు కనబడతాయి. నేను అంతా చూశాను, ఇక్కడ లేదు అని చెప్పి ఆ గోడపై నెక్కి రాముణ్ణి, సీతమ్మను, లక్ష్మణుణ్ణి అందరినీ ప్రార్థించుకొని ఒక చెట్టు నుంచి ఒక చెట్టుకు దుంకుతూ, ఎందుకంటే పెద్ద వనం అది, ఆ వనంలో దుంకేటప్పటికి తాను ఆ చెట్ల మీద దుంకుతుంటే చెట్లు ఇప్పుడు ఏదైనా పడ్డదనుకోండి, ఆ చెట్టు ఇలా ఇలా కదిలిపోతుంది. ఆ విధంగా తన పైన మొత్తం పువ్వులు పడిపోయి కాయల కింద పడుతున్నాయి. ఈ విధంగా ఒక చెట్టు నుంచి ఇంకొక చెట్టుకు, ఇంకొక చెట్టు నుంచి ఇంకో చెట్టు పోతుంటే పూలతో కూడుకున్న చిన్న పర్వతం లాగున్నాడంట హనుమ. ఆఖరణ వచ్చేసి ఏం చేశాడంటే ఆ శింశుప వృక్షం అనేది ఉంటుందన్నమాట, దానిపైన దూకుతాడు. కింద చూసేటప్పటికి అరుగులు బంగారంతో కూడుకొని ఉంటాయండి. దానిపైన మనులు మాణిక్యాలతోటి తివాసి మాదిరిగా పరిచి ఉన్నాయంట. అక్కడ ఎక్కడ చూడు ప్రతి చెట్టు కూడా దానికి అరుగులన్నీ కూడా బంగారంతో కూడుకొని ఉన్నాయంట. ఆ విధంగా చూస్తుంటే వనంలో జలపాతాలు ఉన్నాయంట. ఆ జలపాతాలు నీరు వచ్చి వెనక్కి వెళ్ళిపోతున్నాయంట. అయితే ఒక్క దగ్గర ఒక స్త్రీ దిగులుగా కూర్చొని ఉందంట. కానీ తన మొహం మాత్రం పౌర్ణమి చంద్రుడు మాదిరిగా ఉందంట. కానీ తను దిగులుగా ఉంది. ఒకటే నారచీర కట్టుకొని ఉంది, దిగులుగా కూర్చుకొని ఉంది. చుట్టుపక్కలంతా కూడా రాక్షసులు ఉన్నారు. అయితే తను అనుకుంటున్నాడు అనమాట, బహుశా ఈవిడే సీతానేమో, ఎందుకంటే జటాయువు చెప్పిన ప్రకారము ఈ దక్షిణ దిక్కుగా వచ్చింది, తర్వాత మాకు నగలమూట పడేసింది, అప్పుడు కూడా మేము చూసాము ఇదే చీరతో కనబడ్డది. ఆ తర్వాత సంపాతి చెప్పారు ఈవిడనే సీతనేమో, ఎందుకంటే తను ఇప్పటి వరకు సీతమ్మవారిని చూడలేదు గుర్తుపట్టడానికి. అంటే రాముడు చెప్పిన ప్రకారము ఆ యొక్క వర్ణనలతోటి బహుశా ఇంత దిగులుగా ఉందంటే ఈవిడనే సీతమ్మనేమో అని చెప్పి ఆ సీతమ్మ దర్శనము తనకయ్యింది. సీతమ్మ ఇంక అప్పటికి హనుమాన్ చూడలేదు. చాలా దిగులుగా ఆవిడ ఏందంటే కళ్ళు ఇలా ఒత్తులు కాసినట్టుగా కూర్చొని ఉంది అంతే, తను ఏమీ చేస్తలేదు. చుట్టుపక్కల రాక్షసులు ఎలా ఉన్నారంటే ఒక రాక్షసికి ఏమో కన్ను లేదంట, ఒక రాక్షసి పెదవి 4 అడుగుల దూరం వరకు ఉందంట, ఒక రాక్షసి బాణ పొట్టతోటి ఉందంట, ఒక రాక్షసి పొట్టిగా ఉందంట, ఒక రాక్షసి చెవులు పెద్ద పెద్దగా ఉన్నాయంట, ఒక రాక్షసి పళ్ళు భయంకరంగా ఉన్నాయంట. చూస్తే భయపడేటట్టుగా ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ ఉండి ఆ విధంగా సీతమ్మ వారిని చూస్తే తనకు అప్పుడు అనిపించిందంట, ఈవిడే సీతమ్మ అని చెప్పి హనుమాకు సీతమ్మ దర్శనం అయిందనమాట. ఆ విధంగా ఆ వనంలో కనబడేటప్పటికి తను ఇంకా పూర్తిగా నమ్మకం ఏర్పడలేదు తనే సీతమ్మ అని చెప్పేసి. ఎలా తెలుస్తుంది మరి? తెలవాలంటే తను ఒకటే ఆలోచిస్తున్నాడు, ఆ రాముడు చెప్పిన ప్రకారం ఈవిడేమో అని చెప్పి ఇంత దిగులుగా ఉంది. తత్తిమ వాళ్ళందరూ రాణులు నగలతోటున్నారు, పట్టు వస్త్రాలతోటున్నారు, తను దిగులుగా ఉంది, అదే నారచీరతోటి ఉందంటే ఈవిడైన సీతమ్మ అని చెప్పి తను ఒకరి నిర్ణయానికి వస్తాడనమాట.
అంటే చివరికి హనుమ సీతమ్మ తల్లి దర్శన భాగ్యం కలిగిందనమాట.
కలిగింది.
మరి అలా దర్శించుకున్న తర్వాత సీతమ్మ తల్లి హనుమ ఆవేదన ఎలా ఉందండి?
తను ఒకటే అనుకుంటున్నాడండి, ఎందుకు ఈ కష్టం వచ్చింది వీళ్లకు, వీరు ఏం తప్పు చేశారు. మనం కూడా కొన్నిసార్లు ఎవరికైనా మనకు తెలిసిన బంధువులకు మంచి ధర్మంతో కూడుకున్న వాళ్ళకి ఏదైనా కష్టం వస్తే మనం ఎంత ఆవేదన పడతాము, ఆ విధంగా ఆవేదన పడుతున్నాడు. ఈ సీత కొరకే కదా రాముడు విరాధుణ్ణి చంపాడు, ఈ సీత కొరకే కదా 14,000 మంది రాక్షసులను చంపాడు, ఈ సీతమ్మ వారి కొరకే కదా మారీచుడిని చంపాడు, ఈ సీతమ్మ వారి కొరకే కదా వాలిని చంపాడు, ఈ సీతమ్మ వారేమో ఇక్కడ రాముడు అక్కడ కళ్ళు కాయలు కట్టేట్టుగా ఉన్నాయి అని చెప్పి తాను ఎంతగా ఏడుస్తున్నాడంటే ఆ విధంగా ఆవేదన చెందుతున్నాడు. అయితే సీతమ్మ వారిని చూసేటప్పటికి అక్కడ వాల్మీకి మహర్షి ఎలా వర్ణిస్తాడంటే సీతమ్మ తల్లిని అసితేక్షణ అంటాడనమాట. అసితేక్షణ అంటే నల్లటి కళ్ళతో ఉన్నట్టుగా. అయితే మీరు చూడండి, ఎర్రటి కళ్ళు ఎప్పుడు ఉంటాయి? ఎవరికైనా ఎర్ర కళ్ళు కనబడ్డాయి అనుకోండి, ఎప్పుడు కనబడతాయి అవి?
బాగా ఏడ్చినప్పుడు లేదంటే బాధలో ఉన్నప్పుడు,
కోపంతో ఉంటే. కానీ మామూలుగా నల్లగా చల్లగా ఉన్నది అంటే సీతమ్మ తల్లి. అంటే వీడు ఇంత దుర్మార్గంగా ఉన్నా కానీ సీతమ్మ తల్లి కోపం వస్తలేదు. మళ్ళీ తనే అనుకుంటాడనమాట, ఆవిడ ఇంకా బ్రతికుండడానికి కారణం ఏంటిదంటే రాముడి పరాక్రమం మీద నమ్మకము, లక్ష్మణుడి యొక్క రాముడి సేవ మీద నమ్మకంతో తను ఇంకా బ్రతికుంది. ఆ విధంగా ఎందు గురించి అంటే వస్తాడు నా రాముడు, నన్ను తీసుకెళ్తాడన్న ధైర్యంతో ఉంది. అందుగురింటే చల్లటి తల్లి ఆ చల్లటి కళ్ళతోటి అలా ఉందనుకుంటాడనమాట. అయితే ఇక్కడ ఇంకొకటి కూడా మనల్ని మనం ప్రశ్నించుకుంటే ఈ వనవాసము ఇవన్నిట్లో చూసుకుంటే అండి, రావణాసురుడు సీతమ్మ వారిని అపహరించి లంకకు తీసుకొచ్చినప్పుడు మనం ఇప్పటి వరకు చూస్తూ వచ్చాము రాముడు ఎంత ఏడుస్తున్నాడు, ఎంత బాధపడుతున్నాడు. రాముడి కష్టం ఎక్కువనా సీతమ్మ వారి తల్లి కష్టం ఎక్కువనా అని ఆలోచిస్తే మనకు సమాధానం ఏమొస్తుంది? రాముడి కష్టం కన్నా కూడా సీతమ్మ తల్లి కష్టం ఎక్కువ. ఎందుకంటే రాముడికి పక్కన లక్ష్మణుడు ఉన్నాడు ఓదార్చడానికి. ఆ తర్వాత ఇప్పుడు కిష్కిందకు వచ్చిన తర్వాత సుగ్రీవుడు ఉన్నాడు, హనుమ ఉన్నాడు, అంగదుడు ఉన్నాడు, అందరూ కూడా రామా నీకేం కాదు, రామా నీకేం కాదు అంటున్నారు. మరి 10 నెలల నుంచి ఒక్కతి తల్లి అక్కడ కూర్చొని, అందులోకి ముందు ముందు మనకు తెలుస్తుంది కనబడ్డ ప్రతి నిమిషం కూడా వీడు రావణాసురుడు ఆ తల్లిని, అంటే మనము నోటితోటి అనేంత అనకూడని మాటలతో ఆవిడని వర్ణిస్తుంటాడు. ఎందుకంటే వాడు పొందాలనే ఆశతోటి ఉన్నాడు. అంటే ఒక స్త్రీని ఎలా రెచ్చగొట్టాలి, ఎలా పొందాలి అన్న మాటలతో ఉంటే ఆవిడ ఎంత బాధపడుతూ కనీసం తన కష్టం ఏదని పక్కోళ్ళకి చెప్పలేదు. ఎందుకంటే చుట్టుపక్కల అందరు రాక్షసులు ఉన్నారు. ఆ రాక్షసులకు ఏమర్థమవుతుంది? ఆ రాక్షసులు ఎంతసేపు కూడా మా ప్రభువు గొప్పవాడమ్మా, నువ్వు ఆయనకు రానివిగా, ఇలాంటి మాటలే చెప్తున్నారు. ఆ విధంగా ఉన్న ఆ సమయంలో తను ఒక్కటే ఏంటంటే చాలా దిగులుగా ఉంటూ ఆ యొక్క విధంగా తను బాధపడుతూ ఎంతో దిగులంటే దిగులుతోటి సీతమ్మ వారి తల్లి ఆ ఎదురుగా కూర్చునేటప్పటికి ఈ హనుమ తను ఒకటే అనుకుంటున్నాడు, వీళ్ళకి ఎందుకు ఇంత కష్టం వచ్చింది, ఇంత కష్టం రావాల్సిన వ్యక్తులు కాదే, వీడు దుర్మార్గుడు ఎందుకు తీసుకొచ్చాడు, కారణం ఏంటిది అంటే చిన్నది అండి అహంకారంతో. అసలు దీనికి అంతటి కారణం శూర్పణఖ. ఆ శూర్పణఖ రాముణ్ణి కావాలని మోహించి రాముడు కాకపోతే లక్ష్మణుడు, లక్ష్మణుడు కాకపోతే రాముడు అనుకొని తాను చేసిన పొరపాటును తప్పుడు మాటలు చెప్పి ఈ మూర్ఖుడు కూడా కనీసం ఆలోచించకుండా ఆవేశంలో వెళ్ళి ఇక్కడి వరకు సీతమ్మ వారిని తీసుకొచ్చి బంధించి ఆవిడ దగ్గరికి ఎప్పుడంటే అప్పుడు రావడం, మనకి ఇంత తర్వాత తెలుస్తుంది వాడు ఏ విధంగా వస్తాడన్నది. వచ్చి ఆవిడను రెచ్చగొడుతుంటాడు.
ఏ అక్కడ సాధు సన్యాసి లాంటి వాడు అసలు ఉన్నాడో లేదో, చచ్చిపోయి ఉంటాడు, నువ్వు వస్తాడా, 100 యోజనాలు దాటుకొని వచ్చే శక్తి ఎక్కడుంది, మామూలుగా మానవుడు, నేను నన్ను పొందు నువ్వు, ఇలాంటి మాటలు అని ఉంటుంటే ఆ తల్లి ఎంత బాధపడుతుందో, ఎంత కష్టంగా ఉంటుందో ఒక్కసారి మనం ఆలోచిస్తే మనకు తెలుస్తుందండి.
అయితే ఆ తర్వాత ఆంజనేయుడికి ఆత్మదర్శనం ఎలా కలిగింది?
ఆత్మదర్శనం అంటే తను ఇదే ఆలోచిస్తున్నాడండి, నా రాముడు అక్కడ ఉన్నాడు, సీతమ్మ వారు ఇక్కడ ఉన్నది. తన ఆత్మతో సీతమ్మ వారిని దర్శనం చేసుకొని ఇప్పుడు సీతమ్మ వారికి నేను ఏ విధంగా నమ్మకం ఏర్పరచాలి, ఎందుకంటే సీతమ్మ నమ్మాలి కదా. ఇప్పుడు వానరుడు అని చెప్పి వానరుడుగా ఉంటే నేను రాముడి బంటునన్ను ఆవిడ ఎలా నమ్ముతుంది? నమ్మలేదు. ఆ చుట్టుపక్కల చూస్తుంటే ఆ రాక్షస స్త్రీలు ఎంత భయంకరంగా ఉన్నారంటే, ఒకరికి ఒకటే కన్ను ఉందండి, ఒకరేమో 10 అడుగులు ఎత్తున్నారు, ఒకరేమో మరుగుజ్జుగా ఒక్కడిగే ఉన్నారు, ఒకరికి ఇంత పెద్ద బాణ పొట్ట, ఒకరికేమో పళ్ళు ఇంత ఇంత పెద్దగా ఉన్నాయి, ఒకరి చెవులు పెద్దగా ఉన్నాయి, ఒకరి పెదవి 4 అడుగులంత దూరం ఉందంట. అంటే వాళ్ళని చూస్తే భయంకరంగా ఉన్నారు. ఒకరికి ఒకటే కన్ను, ఒకరేమో పెద్ద నోరుతోటి ఉన్నారు. ఈ విధంగా అక్కడ ఉంటే తన ఆత్మదర్శనం అంతా కూడా ఏంటంటే రాముడు ఆ పక్కన బాధపడుతున్నాడు, ఇక్కడ సీతమ్మ తల్లి ఈ విధంగా బాధపడుతుంది, వీళ్ళిద్దరిని నేను ఎలా కలపాలి? రెండోది ఏమంటే నేను సీతమ్మ దగ్గరికి వెళ్ళి ఏ విధంగా చెప్పాలి? ఇప్పుడు తను అక్కడ వెంటనే దూకి అమ్మ నన్ను రాముడు పంపించాడంటే నమ్ముతుంది, నమ్మదు, ఎందుకంటే రాక్షసులు మాయ చేస్తారని తెలుసు. ఏ విధంగా తనని చేయాలి? తన దర్శనం అంతా కూడా ఏంటంటే ఈ తల్లి కొరకే కదా నా రాముడు ఇంత కష్టపడ్డాడు, లక్ష్మణుడు ఇంత కష్టపడ్డారు, ఈ తల్లి ఎంత గొప్ప వ్యక్తి అయితే రాముడు ఇంతగా ప్రేమించాడు అని చెప్పి తను ఏమనుకుంటాడంటే ఒకరినొకరు ఎంత ప్రేమించుకోగలిగితే ఇంకా ఈ రాక్షసుడి చెరలో ఈ సీతమ్మ తల్లి ఇంకా బ్రతికే ఉంది, ఏ నమ్మకంతో బ్రతికుంది, రాముడు వస్తాడన్న నమ్మకమే కదా, కానీ ఎప్పుడు వస్తాడో తెలియదు కదా, అంత లోపల ఈ దుర్మార్గుడు ఏదైనా చేయొచ్చన్న దినదిన గండం మాదిరిగా. అంటే రేపొద్దున ఉరిశిక్ష వేస్తారంటే ఉరిశిక్ష పడేవాడి ఆలోచన ఎలా ఉంటుందో సీతమ్మ తల్లి ఆలోచన అలాగుంది. వీడు ఎప్పుడు వస్తాడో, ఏం చేస్తాడో, ఎలా మాట్లాడతాడో తెలియదు, నన్ను మామూలుగా ఉంటస్తాడో లేదో, చంపేస్తాడేమో తెలియదు, రాముడు అక్కడ ఒక్కడు ఎంత బాధపడుతున్నాడు. ఈ విధంగా వాళ్ళని చూస్తూ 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 తను ఆత్మదర్శన చేసుకొని ఆంజనేయ స్వామి చాలా బాధపడుతూ ఉంటాడనమాట.
ఆ తర్వాత అశోకవనంలోకి రావణాసురుడు వచ్చిన తర్వాత అక్కడ ఏం జరిగింది? రావణాసురుడు ఏం చేశాడు?
అయితే ఇప్పుడైతే సీతమ్మ తల్లిని దర్శించుకున్న తర్వాత తన మననంలో రామకథ అంతా చెప్పుకుంటున్నాడండి ఆంజనేయ స్వామి. అలా బయలుదేరి వచ్చారు, వీళ్ళు అరణ్యవాసంకి వచ్చారు, ఇంతమందితో యుద్ధం చేశారు, సీతమ్మ తల్లిని ఇది చేసుకున్నారు అనుకుంటున్న సమయంలో అక్కడ అంతఃపురంలో ఏమవుతుందంటే తెల్లవారుజామున అంటే ఈ బ్రహ్మముహూర్తం సమయంలో ఈ రావణాసురుడు నిద్రలో నుంచి లేస్తాడు. నిద్రలో నుంచి లేచిన వెంటనే వాడికి దృష్టి అంతా కూడా కామంతో నిండిపోయి సీతమ్మ వాడి మనసులోకి వచ్చేస్తుంది. వెంటనే తను ఏం చేస్తాడంటే అలంకరించుకుంటాడు, అత్తరు పెట్టుకుంటాడు, ఇవన్నీ చేస్తాడు. చేసి పట్టు వస్త్రాలు ధరిస్తాడు. ధరించి ఏం చేస్తాడంటే అశోకవనంలోకి రావడానికని మొదలు పెడతాడనమాట. అయితే మీకు ఇంతకుముందు కూడా అరణ్యకాండలో మనం ఒకసారి చెప్పుకున్నాం, వాల్మీకి మహర్షి ఎక్కడ ఎప్పుడు కూడా తను తన రామాయణం రచించిన అన్నిట్లో కూడా ఎక్కడ రావణాసురుడు చెడ్డవాడు, రాముడు మంచివాడు అన్నాడు. ఎలా ఉందో అలా జరిగింది చెప్తూ ఉంటాడు. నిర్ణయం మన మీద వదులుతాడు. మీరు నిర్ణయించండి రావణాసురుడు ఎలాంటి వాడు, రాముడు ఎలాంటి వాడు. మనం అరణ్యకాండలో మనం చూసాము, రాముడు, సీతమ్మ తల్లి, లక్ష్మణుడు బ్రహ్మముహూర్తంలో ఆ గోదావరి నదిలోకి వెళ్ళి ఆ చల్లటి నీళ్ళలో స్నానం చేశారు, సంధ్యావందనం చేసుకున్నారు. మరి ఇక్కడ వీడు బ్రహ్మముహూర్తంలోనే లేచాడు. లేచిన వెంటనే వాడి మనస్తత్వంలోకి సీతమ్మ వారు వచ్చేటప్పటికి కామంతో నిండిపోయింది. సీతమ్మ వారిని పొందాలనుకుంటున్నాడు. అనుకొని ఏం చేస్తాడంటే తాను అలంకరణ చేసుకొని అత్తరు ఇవన్నీ పెట్టుకొని తాను బయలుదేరుతుంటే అతని వెనకన 100 మంది అతని రాణులు, ఒకరేమో బంగారు చెంబులలో నీరు తీసుకొని వస్తారు, కొందరేమో వజ్రాలతో కూడుకున్న గిన్నెలలో మద్యం తీసుకొని వస్తారు, కొందరేమో ఛత్రం పట్టుకుంటారు, కొందరేమో చామరాలు పట్టుకుంటారు, ఊపుతూ వస్తారు, కొందరు దీపాలు పట్టుకుంటారు. అంతఃపురంలోకించి ఇతను అశోకవనంలోకి ప్రవేశిస్తాడు. ఎప్పుడైతే అశోకవనంలోకి ఇతను ప్రవేశించేటప్పటికీ సీతమ్మ తల్లి వాడిని చూసేటప్పటికి ఇలా దగ్గరికి కాళ్ళన్నీ దగ్గరికి పెట్టుకొని ఇలా చుట్టూ కొంగు కప్పుకొని కూర్చుండిపోతుంది అనమాట. అంటే ఏమీ కనబడకూడదు వీడికి అని చెప్పేసి కూర్చునేటప్పటికి వీడు వచ్చి ఎలా మాట్లాడతాడంటే, సీత నన్ను చూసి నువ్వు ఎందుకంటే కుంగిపోయి కూర్చుండిపోతావు, నువ్వు నేను నీవాడినే, నువ్వు ఎందుకు అలా చేస్తున్నావు, నిన్ను నేను బలవంతంగా అనుభవిస్తాను అనుకుంటున్నావా? లేదు, నీ సమ్మతంతో నేను అనుభవిస్తాను అంటే ఇక్కడ ఏదో మంచివాడుగా చెప్తున్నా అని చూపెట్టుకుంటాడు. కానీ వాడికి ఒక శాపం ఉందని చెప్పి మనకు యుద్ధకాండలో తెలుస్తుంది. వాడు పైకేం చేయమంటాడంటే, మా dharmam ప్రకారము, మా రాక్షస dharmam ప్రకారము బలవంతాన్ని నేను అనుభవించినా తప్పు లేదు, కానీ నేను నీ కొరకు అలా కాకుండా నువ్వు సమ్మతించిన రోజే నువ్వు నా యొక్క పడక మీదకి ఎక్కాలి నువ్వు అని ఇలాంటి మాటలు మాట్లాడుతుంటాడు. మాట్లాడుతుంటే అతను ఈ చుట్టుపక్కల ఉన్న వీళ్ళందరూ కూడా వాళ్ళందరూ ఏం చేస్తారంటే రాణులు వాళ్ళందరూ పక్కన నిలబడి ఉంటారు. ఎందుకంటే వీడు దుర్మార్గుడు, అందులో ఇతను నచ్చి వచ్చిన వాళ్ళు ఉండొచ్చు, నచ్చని వాళ్ళు ఉండొచ్చు. ఆ విధంగా నువ్వు అసలు ఎందు గురించి ఇంకా నువ్వు ఎదురు చూస్తున్నావు, వస్తాడు అనుకుంటున్నావా రాముడు? రాముడు రాడు, 100 యోజనాలు దాటుకొని వస్తాడన్న నమ్మకం ఏంది? మామూలుగా మానవుడు, ఇప్పటికే నా మనుషులు అక్కడ పోయారు, ఎప్పుడో చంపేసి ఉంటారేమో, అంటే ఆవిడను సైకలాజికల్గా లేడు రాముడు అని చెప్పడానికి ఇవన్నీ చెప్తున్నాడు. అసలు ఇప్పటి వరకు నా గుడాచారులు ఎప్పుడో చంపేసి ఉంటారు. అక్కడ ఉన్న ఇద్దరు అన్నదమ్ములు ఏం చేయగలుగుతారు, నీకేం నమ్మకం ఉంది, వస్తారా, ఏముంది? అందులోకి నీకు ఒక మాట చెప్తున్నాను సీత, నువ్వు నన్ను పొందు, నా రాణులందరూ నీకు దాసులు అవుతారు, నువ్వే పట్టపురాణివైతావు అంటాడు. అంటే నిన్నే వీళ్ళందరూ సేవిస్తారు, నువ్వు ఏదంటే అది ఇస్తారు, నీకేం కావాలి. అయినా సీత వాడు ఎలా మాట్లాడతాడంటే తను వర్ణిస్తూ ఉంటాడు. ఒక తల్లిని ఒక కొడుకు వర్ణించకూడనంతగా వర్ణిస్తుంటాడు. ఏమంటాడు, ఇది ఏంటిది నారచీర కట్టుకుంటావు, నువ్వు నన్ను సమ్మతించు, నీకు పట్టు చీరలు ఇలా ఎన్ని అంటే అన్ని ఇస్తాను నీకు, నువ్వు ఏదంటే అది నువ్వు కట్టుకోవచ్చు, వచ్చి చూడు నువ్వు ఒకసారి అంతఃపురంలో నీకు కావాల్సినవి పొందాల్సినవి ఎన్ని ఉన్నాయో అవన్నీ నువ్వు వదులుకొని ఎందుకు ఇవన్నీ బాధలు పడతావు, ఎందుకు ఇంతసేపు దుఃఖపడుతుంటావు నువ్వు అని చెప్పి ఆవిడను, అంటే మనం చెప్పుకోవడంతగా తల్లిని, ఆ తల్లి యొక్క శరీరాన్ని వాడు వర్ణిస్తుంటే సీతమ్మ తల్లి ఏమీ మాట్లాడకుండా అలా కాళ్ళకు చేతులు ఇలా దగ్గర పెట్టుకొని కూర్చొని తల కిందేసుకొని కూర్చొని ఉంటుంది అనమాట.
మరి రావణాసురుడు ఇలా మాట్లాడుతూ ఉంటే తృణప్రాయంగా సీతమ్మ తల్లి ఏమని సమాధానం ఇస్తుంది, ఎలా మాట్లాడుతుంది?
అప్పుడు సీతమ్మ తల్లి ఏం చేస్తుందంటే వీడిన్ని మాటలు మాట్లాడేటప్పటికి తను ఏం చేస్తుంది, ఒక గడ్డి పరక తీసుకుంటుందండి. గడ్డి పరక తీసుకొని వాడికి తనకు మధ్యన గడ్డి పరక పెడుతుంది. అంటే గడ్డి పరక ఎందుకు పెట్టింది సీతమ్మ తల్లి అంటే, రాముడు తలుచుకుంటే ఈ గడ్డి పరకను కాల్చేయడానికి ఎంతసేపు పడుతుందండి? అది గడ్డి పరక కాలిపోవాలంటే ఇట్లా నిప్పు తగిలింది అంటే కాలిపోతుంది. రాముడు చూశాడంటే నువ్వు ఈ విధంగా కాలిపోతావు. రెండోది ఏమంటే పరపురుషుడు వాడు గనక ఏదో ఒక తెర అడ్డం ఉండాలి, తనేమో రాణి, అడ్డం ఇక్కడ ఏమీ లేదు కనుక ఆ గడ్డి పరక పెడుతుంది. పెట్టి వాడితోటి అంటుందన్నమాట, రావణ నువ్వు నీకు నువ్వుగా చాలా గొప్పగా చెప్పుకుంటున్నావు, నువ్వు వీరుడివి ధీరుడివి, నువ్వు అది సాధించాను ఇది సాధించానని. పిరికి వాళ్ళలాగా నా రాముడు లేనప్పుడు నువ్వు నన్ను ఎందుకు ఎత్తుకొచ్చావు? ఆ రోజు రాముడికి ఎదురుగా నిలబడి నువ్వు యుద్ధం చేయాల్సింది. ఎంతసేపట్లో 14,000 మందిని రాముడు చంపేశాడు, ఎంతమంది రాక్షసులను చంపేశాడు. నువ్వు ఎదురుగా పడి ఉంటే ఈ పాటికి నువ్వు ఎప్పుడో నరకలోకానికి వెళ్ళిపోయి ఉండేవాడివి. అలా కాకుండా ఇప్పుడు నువ్వు ఏదో నేను గొప్పవాడిని, నాకు ఇది ఉంది, సంపద ఉందన్నావు. పిరికివాడుగా ఎత్తుకొచ్చినప్పుడు నువ్వు మహావీరుడు ఎట్లయితావు? నువ్వు మహావీరుడు అయితే నువ్వు రాముడు ఎదురుపడాల్సింది. ఇప్పటికీ కూడా రాముడు ఎదురుగా పడు. నేను ఇంకొకటి చెప్తున్నాను రావణ, నేను శాపం పెట్టగలుగుతాను, నిన్ను భస్మంతో భస్మించిపోతాను, బూడిదవైపోతావు, కానీ నాకు రాముడు ఆజ్ఞ లేదు, నేను రాముడు ఆజ్ఞ లేకుండా నేను శాపం పెట్టలేను అని చెప్పి ఆ గడ్డి పరకను పెట్టేటప్పటికి పెట్టి చెప్తుందనమాట, నువ్వు ఏమీ చేయలేవు, నా రాముడు వస్తాడు, ఆ వచ్చిన రోజు నీ నీ లంక అంతా నాశనం అయిపోతుంది అంటది. అని ఇంకొక మాట అంటది, రావణ ఈ లంక మొత్తంలా నీకు మంచి చెప్పేవాళ్ళే లేరా అంటది. అంటే ఇక్కడ అర్థమైందంటే నీకు బుద్ధి లేదు, ఎవరు బుద్ధి చెప్పరా అన్నట్టుగా అనేటప్పటికి వీడికి ఒక కోపం వస్తుంది. అంతేకాకుండా రావణ నువ్వు చేసేటి అన్నీ కూడా ఇవి చాలా గొప్ప విషయాలు, లంకలో ఉన్న వాళ్ళందరూ కూడా సంతోషపడుతున్నారు అనుకోకు, వాళ్ళ మనసులలో కూడా నువ్వు చేసేది తప్పని తెలుసు. ఏ రోజైతే రాముడు వచ్చి నిన్ను చంపేస్తాడో, నిన్ను సర్వనాశనం చేసేస్తాడో, ఆ రోజు ఎంతోమంది రాక్షసులు కూడా దరిద్రుడు ఎప్పుడు చెప్పినా మా మాట వినలేదు, పీడా పోయిందిరా అనుకునే పరిస్థితి వస్తుంది, నువ్వు ఇలాంటి పనులు చేయకు. ఇప్పటికీ కూడా సీతమ్మ తల్లి అంటది, ఇప్పటికీ కూడా సమయం మించిపోలేదు, నువ్వు ఈ రోజైనా సరే రాముడి దగ్గరికి వెళ్ళి శరణు చొచ్చి నన్ను రాముడికి అప్పగించు, నువ్వు నీ లంక, నీ బంధువులు, నీ సంతానం అందరూ బాగుంటారు, కాదు కూడదని అనుకుంటావు అనుకో, ఇంకా నిన్ను ఎవరు రక్షించలేరు రావణ అని చెప్పి అనేటప్పటికీ వాడికి కోపం మీద కోపం వచ్చేస్తుంటుంది. సీతమ్మ తల్లి ఇదే విధంగా తృణప్రాయంగానే మాట్లాడుతుంది, భయపట్టదు. నువ్వేదో గొప్పవాడివి అనుకుంటున్నావు, నా రాముడి భుజబలాలు 100 యోజనాల దూరం నుంచి కూడా నీ గొంతు పట్టుకునేంత శక్తి ఉంది, నువ్వు లేదని అనుకోకు. రాముడు వస్తాడు, రాముడు విజయం సాధిస్తాడు, నన్ను తీసుకెళ్తాడు. దానికి ముందరగా నువ్వు ఇంకా బ్రతికుండాలి, నీ లంక బ్రతికుండాలి, నీ భార్యలు బ్రతికుండాలి, తర్వాత నీ పిల్లలు బ్రతికుండాలంటే రాముడు నీ దగ్గరికి వెళ్ళి శరణు జొచ్చు. అంతేకాకుండా రావణ పర వ్యక్తి యొక్క భార్యను తీసుకొస్తే ఆ బాధ నీకేంటో తెలియదు, నీ భార్యను ఎవరైనా ఎత్తుకపోతే నీకు ఎలా ఉంటుందని అడుగుతుంది. అంటే వాడు కామంతో నిండిపోయి ఉంటాడు కనుక వాడికి ఏమీ వినబడదండి. ఎంతసేపు సీతమ్మ తల్లిని వాడు ఎలా పొందాలి, ఎలా చేయాలి, ఏం చేయాలి అన్న భావనతోటే ఆ విధంగానే ఉంటుంటాడనమాట. ఈ విధంగా ఈ రావణాసురుడు సీతమ్మ తల్లిని అనరాని మాటలు అంటుంటే ఈ యొక్క శింశుప వృక్షం పైన హనుమ గుండెలు బాదుకున్నంత ఏడుస్తాడు. వీడు ఇంత దుర్మార్గుడా, అప్పుడే మొదటిసారి చూస్తున్నాడు రావణాసురుణ్ణి. అప్పుడు తను ఏమనుకుంటాడంటే, అంతఃపురంలో నేను చూసిన వాడే వీడు, అతనే ఇతడు వచ్చాడు వీడు. ఈ దుర్మార్గుడు ఇంతమంది రాణులతో వచ్చి సీతమ్మ వారిని అనరాని మాటలు అంటున్నాడే, నా తల్లి ఎంత బాధపడుతుంది, ఇన్ని విషయాలు రాముడికి తెలిస్తే వీడు ఒక్క నిమిషంలో చనిపోతాడు, నేనే చంపేయగలుగుతాను, కానీ ఇప్పుడు నేను ఎలా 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 యుద్ధం చేయాలి? ఎందుకంటే ఇప్పుడు వెంటనే దూకాడు అనుకోండి, వాడు ఏమంటే ఆంజనేయుడి కన్నా ముందర సీతమ్మ వారినే చంపొచ్చు, నిన్ను వెతుకుతూ ఎవరో వచ్చారని చెప్పేసి నేను ఏ విధంగా ఇది చేయాలని చెప్పి దుఃఖపడుతుంటాడు, ఏడుస్తుంటాడు, తల్లి నిన్ను మాటలు అంటున్నాడు అని చెప్పేసి. నేను చాలా బుద్ధితో కూడుకొని దీని యొక్క సమస్యను పరిష్కరించాలి అని చెప్పి ఎంత బాధపడుతూ బాధపడుతూ ఉంటాడు. ఇక్కడ ఇతని మాట ఇన్ని మాటలు అంటుంటే కూడా సీతమ్మ తల్లి ఒకటే అంటది, తృణప్రాయంగా నిన్ను నేను అసలు చూడకూడా చూడను, కానీ నేను ఇప్పుడు అనుకుంటే కూడా నేను నీకు తీక్షణంగా చూస్తే కూడా నువ్వు మసి అయిపోతావు, కానీ నాకు రాముడి ఆజ్ఞ లేదు కనుక నేను నిన్ను చూస్తలేను అంటారు. అనేటప్పటికి ఇక్కడ ఏమవుతుందంటే ఈ రాణులలో వాళ్ళు ఒక వీడి భార్య ఒకటి ఏమంటుందంటే, వీడి కోపం వస్తుంది. కోపం వచ్చి ఏం చేస్తాడంటే సీతమ్మ తల్లిని చంపేయాలన్నంత ఇదొచ్చి ఖడ్గం తీయబోతుంటే వీడి రాణి ఒకటి వచ్చే పక్కనే ఉంటుంది అనమాట ఈ 100 మందిలో. ఆమె ఏమంటదంటే, ప్రభు ఎందుకు ఈ యొక్క మానవ స్త్రీ కొరకు ఇంత తాపత్రయపడుతున్నావు? నీ భుజాలలో చేతులు కలిపి సుఖం అనుభవించే అదృష్టం లేదు, నేనున్నాను కదా, నాతో నువ్వు అనుభవించు అని చెప్పి వాడిని బలవంతాన్ని తీసుకుపోతుంటే అప్పుడు ఇతను ఏమంటాడంటే అక్కడ చుట్టుపక్కల ఉన్న రాక్షస స్త్రీలకు చెప్తాడనమాట, మీరు ఏం చేస్తారో నాకు తెలియదు, ఒక్క నెల సమయం ఇస్తున్నాను, ఈ నెల రోజులలో తనకు మంచి చెడు మీరు నేర్పించి తను నా యొక్క పడక గది కన్నా రావాలి లేదా పానకశాల కన్నా రావాలి. ఈ పానకశాల అంటే ఏంటిదంటే వంట చేసేది. అంటే వీడి అర్థం ఏంది, ఒకవేళ నెల రోజులలో సీతమ్మ వారు నా పడక గదికి రాకపోతే ఈవిడ ముక్కలు ముక్కలు చేసేసి వండుకొని నేను తినేస్తాను అని సీతమ్మ వారికి ఎదురుగా చెప్పేస్తాడు. నీకు సమయం ఇస్తున్నాను, ఒకటే ఒక నెల నీకున్నదిగా, ఇంకా ఇంత లోపల 10 నెలలు, 12, 11 నెలలు, 10, 11 నెలలు అయిపోయింది, ఇప్పటివరకే రాముడు రాలేదు, నువ్వు ఇంకా రాముడు వస్తాడన్న ఆశతోటి ఏమున్నావు, ఇప్పటికైనా మించిపోలేదు అంటుంటే ఈ తతిమ రాణులందరూ కూడా అతని వెనుక నుంచి ముందు నుంచి పట్టుకొని అతను ఇంకా పిచ్చిగా బిహేవ్ చేస్తాడన్న దీంతో అతన్ని మెల్లగా మాట్లాడిపిస్తూ పదస్వామి మేమున్నాం కదా అని చెప్పి అతన్ని వెనక్కి తీసుకుపోతే ఇతని రాక్షస స్త్రీలకు చెప్పి అతను అక్కడి నుంచి బయలుదేరతాడనమాట.
రాజేంద్ర కుమార్ గారు, హనుమ లంకకి చేరుకోవటం, లంకలో ఉన్నటువంటి అశోకవనంలో ఉన్న సీతమ్మ తల్లిని దర్శించుకోవటం, ఆ తర్వాత రావణాసురుడు లంకలో అశోకవనంలో ఉన్నటువంటి సీతమ్మ తల్లి దగ్గరికి రావటం, ఆ తల్లితో మాట్లాడటం, ఆ రావణాసురుడితో సీతమ్మ తల్లితో మాట్లాడిన తర్వాత ఆ సీతమ్మ తల్లి తృణప్రాయంగా అతనికి సమాధానం చెప్పటం, వీటన్నిటి గురించి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములండి.
జై శ్రీరామ్.
ఇదండి వాటి శ్రీరామ కథను వినరయ్య కార్యక్రమం. తిరిగి మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.